చూడాలి. అకార్డింగ్ టు మీ ప్రకారం భరణి గారు డిజర్వా, సంజన గారు డిజర్వా? కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ నాకు తెలిసినంత వరకు Kalyan winner, Kalyan or Tanuja winner or runner వీళ్ళిద్దరిలో అది ఉంటారు. టాప్ ప్లేస్లో భరణి గారు కూడా రావచ్చు, ఇమాన్యువల్ కూడా రావచ్చు. థర్డ్ ప్లేస్ వాళ్ళిద్దరిలో ఉంటుంది. ఇంకా ఫోర్త్ ప్లేస్, అదే థర్డ్ ప్లేస్ ఒకరు అనుకుంటే ఫోర్త్ ప్లేస్ ఒకరు వాళ్ళలో ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ ప్లేస్ అయితే డిమాన్ పవన్ కానీ సుమన్ శెట్టి అన్న కానీ ఉండొచ్చు. డిమాన్ పవన్ ఉండడానికే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఓట్ బ్యాంకింగ్ డిమాన్ పవన్కు సుమన్ అన్నకు ఈక్వల్గానే ఉన్నాయి. బట్ ఇప్పుడు రీతు కూడా బయటకు వెళ్ళింది కదా, సో అది డిమాన్ పవన్కి కొంచెం పాజిటివ్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు రీతు లేదు కాబట్టి ఈ 2 వీక్స్ డెమాన్ పవన్ కూడా కొంచెం తన మీద తను కాన్సన్ట్రేట్ చేసి ఇచ్చిన టాస్క్స్ కావచ్చు, లేదా సోలో స్క్రీన్ ప్లే ఇవ్వడానికి కావచ్చు, తన గురించి తను ప్రూవ్ చేసుకోవడానికి ఈ 2 వీక్స్ యూజ్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. బట్ తను <coughs> రీతు వెళ్ళిపోయిందని ఇంకా అదే ఫీలింగ్లో ఉంటాడా, లేకుంటే నా గేమ్ నేను ఆడుకొని అట్లీస్ట్ టాప్ 5లో ఉందాము అని అనుకుందామా అని ఆలోచిస్తాడో తెలీదు. రీతు చూసారా, తనుజాని కళ్యాణి కూడా ఓవర్కమ్ చేసి డిమాండే రావాలనుకుంటుంది. అది అత్యాశ అవ్వదు, టికెట్ ఫినాలే కొడతానని చెప్పాడు చూడు ఓవర్ కాన్ఫిడెన్స్ మీద, అలాగే అత్యాశ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. బట్ టాప్ 5లో అయితే రీతు బయటకు వెళ్ళడం వల్ల టాప్ 5లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఆడియన్స్ మీరేమనుకుంటారో కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ మనం మన చేతుల్లోనే ఉంటుంది, మన యాజ్ ఏ ఆడియన్స్గా మనం ఎవరు విన్నర్ అవ్వాలో, ఎవరు రన్నర్ అవ్వాలో, ఎవరు థర్డ్ ప్లేస్ రావాలో, ఎవరు ఫోర్త్ ప్లేస్ రావాలో, ఎవరు ఫిఫ్త్ ప్లేస్ రావాలో అది మన చేతుల్లోనే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ నాకు తెలిసి థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లో సూట్ కేస్ ఛాన్సెస్ ఇస్తే అంతవరకు ఇమాన్యువల్ అంటే definitely Emmanuel will go for the suitcase అని నా ఒపీనియన్. Will see. ఎందుకంటే థర్డ్ ప్లేస్లో ఇంకా ఆటోమేటిక్గా తెలిసిపోతుంది విన్నరు రన్నరు తనూజ కళ్యాణి అన్నట్టు. అప్పుడు ఇమాన్యువల్ అయితే సూట్ కేస్ చూస్ చేసుకుంటాడేమో అని అనిపిస్తుంది. అండ్ సంజన గారు అయితే డెఫినెట్లీ నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయితే 100%. లాస్ట్ 4-5 వీక్స్ నుంచి తను డేంజర్ జోన్కి వెళ్ళేసి వస్తూనే ఉంది కదా, సో ఈ వీక్ అయితే డెఫినెట్గా ఎలిమినేట్ అవుతుంది. ఆ నెక్స్ట్ వీక్ సుమన్ అన్న కానీ డెమన్ కానీ ఎలిమినేట్ అవుతారు. ఇంకా టాప్ 4 పొజిషన్లో అయితే as usual 1 or 2 winner or runner Tanuja or Kalyan వీళ్ళిద్దరిలో ఉంటారు. థర్డ్ ఫోర్త్ ప్లేస్లో బర్నన్న అండ్ ఇమాన్యువల్ వీళ్ళిద్దరిలో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఫిఫ్త్ సిక్స్త్ సుమన్ అన్న డిమన్ చేతుల్లో వీళ్ళిద్దరు ఉంటారు అని నా ఒపీనియన్. ఇంకా ఆడియన్స్ మనం ఓట్లు వేసేదాన్ని బట్టి కూడా మారొచ్చు లాస్ట్ మినిట్లో కూడా, అది మన చేతుల్లోనే ఉంటుంది. విన్నర్ ఇది రణరంగం, చదరంగ బిగ్ బాస్ 9 సీజన్ అనేది చదరంగం కాదు, ఇది ఒక రణరంగం అన్నారు కదా. ఇందులో ట్విస్ట్లు టర్న్స్ మామూలుగా ఉండదు కదా, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ అన్నారు.